ఓం శ్రీమాత్రే నమః. saundaryalahari ఇరవై మూడవ శ్లోకం. త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి శంకే హృతమభూత్. యదేతత్త్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశి చూడాలమకుటం. ప్రతిపదార్థము: హే భగవతి, శంభోః శివుని యొక్క వపుః శరీరం నందు వామం వామభాగము త్వయా నీ చేత హృత్వా అపహరింపబడినది. అపరితృప్తేన తృప్తి పొందని మనస మనసు చేత అపరం రెండవ భాగమైన కుడి భాగము సైతము హృతం సంగ్రహింపబడినదిగా అభూత్ అయ్యను అని శంకే తలచెదను. యత్ ఎందుకనగా ఏతత్తు నా హృదయ కమలమునందు వెలుగుచున్న త్వత్రూపం నీ రూపము సకలం వామ దక్షిణ భాగములు రెండు అరుణాభం అరుణోదయ సూర్యకాంతితో త్రినయనం మూడు కన్నులతో కుచాభ్యాం స్తనద్వయముతో ఆనమ్రం కొంచెం ముందుకు వంగి ఉండి కుటిల శశి చూడాల మకుటం వంకర కలిగిన జాబిల్లిని కిరీటముగా ధరించి విరాజమానమై ఉన్నది. తాత్పర్యము: హే భగవతి, నీవు శివుని శరీరమందు వామభాగమును అపహరించినావు. అయినను సగము శరీర లాభముతో సంతృప్తి చెందని దానివై ఆయన కుడి భాగమును కూడా ఆక్రమించావేమో అని నాకు శంక కలుగుచున్నది. ఎందుకనగా నా హృదయ కమలమునందు ప్రకాశించుచున్న నీ రూపం వామ దక్షిణ భాగములతో కూడినదంతయు బాలభానుని లేత కెంపు ఛాయతో ప్రకాశిస్తూ మూడు కన్నులతోనూ స్తనద్వయము భారము వలన కొంచెం ముందుకు వంగినట్లు కనపడుచు వంకర జాబిల్లిని కిరీటముగా ధరించి విరాజమానమై ఉన్నది అని చెప్పారు. ఇక్కడ కొంచెం ఆలోచిస్తూ వినండి, అర్థమవుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, అమ్మవారు మొదట శివుడి యొక్క ఎడమ భాగమును పొందారు అని చెప్తున్నారు. అర్ధనారీశ్వర స్వరూపం అన్నమాట. శివుడి యొక్క ఎడమ భాగమును పొందిన అమ్మ శివుడిలో సగభాగమై ఉంటుంది. అంటే ఒక కన్ను, ఒక స్తనము, ఒక చెయ్యి, అలా సగం మాత్రమే ఉంటుంది. రెండోది, అమ్మవారు కాళీ అంటే నల్లటి స్వరూపం కలిగినటువంటి మూర్తి. ఇక్కడేం చెప్తున్నారు? అరుణవర్ణంతో నిండి ఉంది అని చెప్తున్నారు. మీరు బాగా కొంచెం ఆలోచిస్తూ వినండి. అమ్మవారు శివుడిలో అర్ధభాగం పొందినప్పుడు ఒక కన్ను ఉంటుంది, ఒక స్తనము ఉంటుంది, ఒక చెయ్యి ఉంటుంది కదా. ఇక్కడ ఏం చెప్తున్నారు? మూడు నేత్రములతోనూ స్తనద్వయముతోనూ చంద్రుడితోనూ అలాగే కిరీటముతోనూ కలిగి ఉన్నారు అని చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, మూడు నేత్రాలు, చంద్రుడు, అలాగే కిరీటము, అలాగే సూర్యుడు. సూర్యుడు శివుడి నేత్రములలో ఒకటి. సూర్యచంద్రులు కదా శివుడికి నేత్రాలు, కాబట్టి సూర్యుడు శివుడి నేత్రములలో ఒకటిగా ఉన్నాడు. కాబట్టి సూర్యుడు, చంద్రుడు, అలాగే మూడు నేత్రాలు, ఇవన్నీ కూడా శివుడి యొక్క చిహ్నములు. ఇక్కడ అమ్మవారు నల్లగా ఉన్నప్పటికీ ఎర్రగా ఎందుకు కనిపిస్తున్నారు అంటే, ఆ త్రినేత్రములలో ఒకటిగా ఉన్నటువంటి సూర్యుడి యొక్క కాంతి ఆ అమ్మవారిని ఎర్రగా కనిపించేలాగా ప్రకాశింపజేస్తూ ఉందట. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, అర్ధనారీశ్వర స్వరూపములో ఒక కన్ను, ఒక చెయ్యి, ఒక స్తనముతో ఉన్న అమ్మ ఇక్కడ రెండు స్తనములతో ఉన్నప్పటికీ మూడు నేత్రములతో ఉంది. ఆ నేత్రములలో సూర్యుడు కూడా ఉన్నాడు కదా, అలాగే చంద్రవంక కలిగి ఉంది, కిరీటము కలిగి ఉంది. ఇవన్నీ కూడా శివుడి యొక్క చిహ్నములు. కాబట్టి అమ్మవారు శివుడి యొక్క ఎడమ భాగమును కూడా ఆక్రమించారేమో అని నాకు శంకగా ఉంది అని అని ఆది శంకరాచార్యులు కొంచెం వ్యంగ్యంగా చెప్పారన్నమాట. అంటే ముందు చెప్పారు కదా, ఎడమ భాగం ఆక్రమించిన నీవు తృప్తి పొందక కుడి భాగమును కూడా ఆక్రమించావేమో అని నాకు శంకగా ఉంది అని చెప్పారు.
కదా. కాబట్టి ఇక్కడ ఏంటి, మొత్తము శివస్వరూపముతో అమ్మవారు నిండి ఉన్నారు అని చెప్తున్నారు. కాబట్టి శివుడి యొక్క శక్తి యొక్క అభేదతత్వాన్ని మనకి వివరిస్తున్నారు ఆదిశంకరాచార్యులు. చెప్తూ న శివేన వినా శక్తి న శక్తిరహిత శివ. శక్తి లేకుండా శివుడు లేడు, శివుడు లేకుండా శక్తి లేదు. ఈ ఈ ఇద్దరూ కూడా లోకానుగ్రహము కొరకై ఏకత్వ జ్ఞానమును అందించడానికి ఇద్దరూ ఒక్కటే అని మనకి బోధించడానికి అర్ధనారీశ్వర స్వరూపమును స్వీకరించారు అని చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే శివ సాయుధ్యమును పొందుతారో వారు శక్తి సాయుధ్యమును పొందుతారు. ఎవరైతే శక్తి సాయుధ్యమును పొందుతారో వారు శివుని సాయుధ్యమును కూడా పొందుతారు. ఎందుకంటే శక్తితత్వములో శివతత్వం అంతర్భూతమే. కాబట్టి శివపార్వతులను విడదీయకుండా ఇద్దరూ ఒకే తత్వం అని చెప్పి ఏకత్వ దృష్టితో ఆరాధించి వారి అనుగ్రహాన్ని పొందండి అని చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు.